ఆశీస్సులతో గెలిచినటువంటి పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటి నుండి నియోజకవర్గ ప్రజల కోసం ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు కేవలం కాంగ్రెస్లోకే ఇస్తున్న తరుణంలో ప్రభుత్వంతో పోరాడి 40% ఇల్లు పేదలకు ఇవ్వడానికి ముందుకొచ్చి ఇల్లు లేని పార్టీలకు అతీతంగా ఇల్లు లేని అందరికీ కూడా ఈ ఇళ్లను మంజూరు చేయించడం జరిగింది. ఆరోగ్యం అలాగే విద్య కోసం కూడా ఎమ్మెల్యే గారు ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. నీలిమ హాస్పిటల్లో చాలామంది పేదలు ఇక్కడ వైద్య సేవలు పొందడం జరిగింది. అలాగే తనకున్న విద్యా సంస్థల్లో కొంతమేరకు 10 నుంచి 15% తగ్గించి, ఫీజులు తగ్గించి ఆ విధంగా కూడా ఎంతో సేవ చేస్తుంటారు. దురదృష్టవశాత్తు గత నెల 11న సారు కొంచెం అనారోగ్యంకు గురి కావడం జరిగింది. త్వరలోనే కోలుకొని ప్రజల ముందుకు రావాలని కోరుకుంటున్నాను.